ఆయనకే అర్హత ఉందిరా, మీ అమ్మకేం అర్హత ఉంది?
ఏయ్ ఆగండి అయ్యా, ఆగండి, కొట్టుకోవద్దు, మీకే చెప్పేది.
నోరు మూసుకుని కూర్చోడ్రా.
వినండి అయ్యా, వినండి. పార్టీ రెండు ముక్కలైతే ఎవరికయ్యా లాభం? అధికార పార్టీకే కదా. అసలే ఐదేళ్లు పోగొట్టుకుని కూర్చున్నావు, ఇప్పుడు మరోసారి పోగొట్టుకోవాలా? నేను ఒకటి చెప్తాను, అందరూ వినండి. కాళిదాసు వద్దు, ప్రేమీల వద్దు.
ఏంటన్నగారు?
మన అన్నగారి అబ్బాయి సీతారామరాజు గారు ఉన్నారే, ఆయనే మనల్ని మన పార్టీని ఎప్పటికీ కాపాడగలరని నేను పూర్తిగా నమ్ముతున్నాను.
ఏమయ్యా, వారసత్వ రాజకీయాలు ఉండకూడదనేదే అన్నగారి లక్ష్యం. మన పార్టీ బైలా కూడా అదే. రాము ఏనాటికి నాయకుడు కాలేడు.
ఏ పార్టీలో వారసత్వ రాజకీయాలు లేవో చెప్పండి. సెంట్రల్లో లేదా, స్టేట్ లో లేదా? ఎన్ని పార్టీల్లో ఉన్నాయో వరుసగా చెప్పనా? యూపీలో ఉంది, బీహార్లో ఉంది, కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది. ఎక్కడ లేదో చెప్పండి. మన పార్టీ మేలు కోరి బైలాను మార్చి రాయడంలో తప్పే లేదని నేను అంటున్నాను.
ఇదిగో ముందు నిన్ను మార్చాలయ్యా. కష్టపడి పార్టీని పెంచిన వాళ్ళు నోట్లో వేలు పెట్టుకోవాలి. ఆయన గారు తిన్నగా వచ్చి కూర్చుంటారా ఏంటి? రాము రాము అంటావు, అన్నగారి కొడుకున.